అది మనం ఏం చదవలేదు కదా. అమెరికాలో కూడా లండన్కి పోయి ఏసీలో కూర్చొని కంప్యూటర్ ముందు టక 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 ఒత్తుకునే దానికి ప్రతిరోజు. అందుకే నాకు ఇష్టంగా ఉంది కాబట్టి ఇష్టంగా పెట్టుకునే ఈ పని నేను ఇష్టంగా చేసుకుంటాను నా పని. ఏమి హలో, ఎలా ఉన్నారంతా? బాగుండారా? ఎండలు ఎండలు మండుతా ఉన్నాయి ఇదంతా ఎండలకు. అయినా ఒకటి చెప్పనా, ఎందుకంటే ఇప్పుడు చెప్పడము చెప్తాలేట. ఎండ భయంకరంగా ఉంది, 48లో ఉండం. అయినా ఎట్లా వాడు అంటారేమో, అది నా పని, ఇష్టంగా చేసుకుంటా. నా చేత వచ్చిన పని నేను ఇష్టంగా చేసుకుంటా. రాని పని కోసం నేను ఎంపలాడను కదా, నాకు వచ్చిన పని ఇష్టంగా చేసుకుంటా. కష్టం ఎందుకుంటుంది? ఇష్టంగా చేసుకుంటే పని, ఇష్టపడిన పని కష్టంగా ఎప్పుడు ఉండదు కదా. అందుకు ఇష్టంగా చేసుకుంటా నేను. నా పని నేను ఇష్టంగానే చేసుకుంటా, చాలా ఇష్టంగా చేసుకుంటా. నేను ఎంబీఏ, బీకామ్లు, బీపీఎస్లు, డాక్టర్లు, మల్టీప్లెక్స్లు నేను చదవలే. నేను చదివిన కాడికి నా పని ఇది వ్యవసాయంగా. వ్యవసాయం అలవాటు, వ్యవసాయంగా చేస్తా. అది నాకు ఇష్టం, నాకు ఇష్టమైన పని ఇష్టంగానే చేసుకుంటా. కష్టం ఎందుకు? ఒకరితో నాకేంటి పని? ఎందుకు చెప్తాను ఈ మాట అర్థమైందా? కొందరు ఉన్నారులే అన్నగారు, అన్నావు చూస్తా ఉంటారు మీరు కూడా, ఇది గుర్తుపెట్టుకోండి. నువ్వు ఇంటికాడ చేసేదైనా ఇష్టంగా అదే పని, ఇక్కడికి వచ్చినాక ఇష్టంగా చేసేది పని అదే. కాకపోతే అక్కడికన్నా ఒక 2-3 డిగ్రీలు ఎక్స్ట్రా ఉంటుంది ఎండ, దాన్ని తట్టుకున్నామంటే ఏం బాధలే. ఏమి చిన్న చిన్న విషయాలకు కూడా చాలా కుంగిపోతారు అన్నమాట మన వాళ్ళు. ఎండ భయంకరంగా ఎండ, కానీ నాకు ఇష్టం చేసుకుంటాను. మీరు ఎందుకు అనుకోకూడదు అట్లా, మన ఇష్టం అది. మనం ఏం చదవలేదు కదా. అమెరికాలో కూడా లండన్కి పోయి ఏసీలో కూర్చొని కంప్యూటర్ ముందు టక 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 ఒత్తుకునే దానికి ప్రతిరోజు. అందుకే నాకు ఇష్టంగా ఉంది కాబట్టి ఇష్టంగా పెట్టుకునే ఈ పని నేను ఇష్టంగా చేసుకుంటాను నా పని. ఏమి అంత ట్రాక్టర్ ఇప్పుడు లారీ వచ్చింది, 11:30, 49 డిగ్రీలు ఎండ. అంటే weather రిపోర్ట్ వచ్చాం కదా, weather రిపోర్ట్లో మాకు ఈరోజు 51 వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే 48, 48, 49, ఇంకొక 51 తట్టుకుంటాం, చెయ్యాలా. ఎందుకంటే కష్టం కష్టం చేస్తేనే కదా రూపాయి వచ్చేది నీ చేతికి, లేకపోతే రాదు కదా. సరే వచ్చింది లారీ వచ్చింది, నీళ్ళు పట్టేసి మళ్ళీ చూద్దాం. ఒకరోజు ముందు ఫోన్ చేసినాం, ఒరే స్వామి రేపు పొద్దున్నే రారా, 9 గంటలకల్లా 8 గంటలకల్లా వచ్చేసి నీళ్లు పట్టి పోరా అని చెప్తే, ఈ బంగారు అబ్బా వాడు వచ్చింది ఎప్పుడు, ఇప్పుడు టైం ఎంత, ఏం కథ, ఎంత ఎండ అంటే అంత ఎండ, ఏంది అనుకుంటారా? పాది ఎడారిలో మా స్పాన్సర్ వచ్చేసి కూర్చునే దానికి, వాళ్ళు విలాసవంతంగా కూర్చున్న దానికి, తిరిగేదానికి గార్డెన్ వేసుకున్నాడు, గడ్డి వేసుకున్నాడు. ఆ గడ్డి పొద్దున 5:30 నుంచి సాయంత్రం 5:30 వరకు ఎండ తగులుతూనే ఉంటుంది. నీళ్ళు పడతాను కదా, ఎందుకు చచ్చిపోతుంది, కనీసం కొంచెమన్నా నీడ తగులుతా అది ఇది. ఎండల కాలం 50 డిగ్రీల ఎండ, ఎందుకు వస్తుంది ఏమి ఆడాడ గుంతలు గుంతలకు పోయింది, గుంతలు గుంతలకు పోయింది, ఏం చేయాలి అట్లా ఉంటుంది అనమాట. వీడు చెప్తే పొద్దున పూట రారా అంటే వీడు పొద్దున పూట రాడు. ఇయే ఎడారి కష్టాలు మాయి. ఎట్లంటే ఎడారి కష్టాలు ఎట్టే ఉంటాయి. ఓ దీనికోసం మీకు ఎంతమందో ఏదేదో అంటారు. వీడికి వచ్చినా తెలుస్తుంది ఆ బాధ. కానీ బాధ ఏంటంటే భరించాలా. ఇంటికాడ పిల్లం పిల్లలు గుర్తుంటే ఆ బాధను భరించుకోవాలా, పని చేసుకోవాలా. కష్టపడితేనే కదా రూపాయి వచ్చేది. కష్టపడితే రూపాయి వచ్చేది, కష్టపడకుండా రూపాయి ఎట్ట వస్తుంది? రాదు కదా. 9 గ్రాములు చూడ ఎండ, ఈ నీళ్ళు పట్టేటప్పుడు ఎండ తలంతా మాడిపోతుంది. ఎట్ట మాడిపోతుంది అంటే తల అట్ట మాడిపోతుంది. దగ్గర దగ్గర ఇప్పుడు 11:30 కావచ్చాంది, 11, 11:30 కావచ్చాంది. 48లో ఉంది ఎండ. ఈరోజు మొత్తం 51 ఉంది, 51 చూపించింది గూగుల్లో చూసుకుంటే మాకు. అంటే weather రిపోర్ట్ ఉంటుంది కదా, weather రిపోర్ట్లో కూడా 51 చూపించింది. ఇప్పటికే 48లో ఉండం ఎండ. ఈ ఎండలోనే అబ్బా తట్టుకోలేకపోతాను, నీళ్ళు తాగితే పొరపోతాను. ఇట్లుంటుంది అనమాట. ఈ గల్ఫ్లో కష్టాలు ఇట్నే ఉంటాయి. ఎడారి ఎటువంటి ఏమి ఉండవు, అంతా ఇసుకే ఇసుకే, సన్న సన్న చెట్లు చచ్చిపోయేటివి ఉంటాయి, బతికేటివి ఉంటాయి. అవన్నీ చూసుకోవాలా. మళ్ళీ దాంట్లోకి 5 దినాలు 6 దినాలు పెట్టి చెట్లు తెచ్చరు. అదేది భూమి మనం అందులో వ్యవసాయ భూమి అయిపోయా, ఆ భూమిలో పెడితే జమ్మని పచ్చగా లక్క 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 లక్కలు ఆడుతూ వస్తుంది కదా, అందుకని చెప్పి చెట్లు ఒకటి తెచ్చరు. ఆ సర్కారు చెట్లు అయ్యే గబ్బుతుమ్మ చెట్లు, గబ్బుతుమ్మ చెట్లు అయితే ఏడైనా బతుకుతాయి. ఆ దర్శనం చెట్లు, పూలు కాసే చెట్లు, కాయలు మనము చిన్నప్పుడు పగలు కొట్టుకొని లోపల తెరిచి తింటాం చూడు, అదేం చెట్టు అది పేరు గుర్తులేదు. ఆ చెట్టు అవి తెచ్చి ఏడ బతుకుతాయి ఈ ఎండలకు, తట్టుకోగలుగుతాయా? ఈ విధంగా నీళ్లు చల్లుతా అంటే గడ్డి తట్టుకోలే. పైప్తో కూడా కాదు, పైన కరెంట్ పైప్ పెట్టేదానికి, కుళాయి పైప్ పెట్టేదానికి కరెంట్ లేదులే. మామూలుగా అట్లా మోటార్ వచ్చాడు బేయాలా, లేదంటే ఎప్పుడన్నా పెట్రోల్ మొక్కిన ఆన్ చేసుకో. ఆ పెట్రోల్ మొక్కిన ఆన్ చేసుకుంటే భయం, ఎప్పుడు ఆడ బ్లాస్ట్ అయ్యి బూప్ అని సౌండ్ వస్తుందో భయం. ఇట్లా అన్నీ కష్టపడి చేసుకుంటా అంటాం. మరి వాళ్ళు వచ్చేమంటారంటే ఇది ఎందుకు ఎండిపోయింది, ఆడెందుకు ఎండి, ఎండ ఏమి, పొద్దున్న సాయంత్రం వరకు ఎండ కాచాను కదా, మనకి దీనికి ఏమైనా సపోర్ట్ ఉందా లేదు, ఎట్ట తట్టుకుంటుంది, 3 పూట్ల నీళ్ళు పడితే బాగుంటుందా, 2 పూట్ల నీళ్ళు పడితే బాగుంటుంది అని ఆలోచించాలి. అవన్నీ ఉండవు. రావడము మనిషి మీద తప్పు వేయడమే. అటు అన్నీ అవమానాలు కష్టాలు భరించుకుంటేనే రూపాయి చేతికి వచ్చింది. ఒక్కరోజు ఏమన్నా సంథింగ్ అయితే నెల జీతం పట్టుకుంటాడు, పాయ నెల వేస్ట్. అట్టుంటుంది ఇక్కడ గల్ఫ్లో. ఎంత ఉంటుందంటే అంత కఠినంగా పని అట్టే ఉంటుంది, డబ్బు ఇచ్చారు పని అట్టే చెప్తారు, చెయ్యాలా. మనం ఏమంటే కాలు తీసి పక్క పెట్టినాం కాబట్టి చేసుకోవాలి, ఎట్లా చేసుకోకపోతే అట్టా. సర్లే కానీ మీరు చూస్తారు అంతా మంచిదే, బాగానే సపోర్ట్ చేస్తారు. అటా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అటు షేర్ చేయండి అబ్బా, ఏదో కొంచెం పెరుగుతుందండి కదా మాకు. మా గుండా కొందరికి ఏమన్నా గల్ఫ్లో జరిగేటి ఎడారులు అంటే టౌన్లోనే చాలామంది పెడతారు, ఈ ఎడారిలో ఉంటే తెలుస్తూ ఉంటాయి కదా ఎడారులు అంటే ఎంత కష్టాలు ఉంటాయి ఏమని. ఆ కష్టాలు భరించాలా, భరించుకుంటానే చేసుకుంటాం అనమాట. సరే మరి అంతవరకు చూస్తూ ఉండండి Edari yatrikudu. మళ్ళీ వీడియో మీ ముందుకు వస్తాలే ఏదో ఒకటి పెట్టి. యా నీళ్ళు పట్టేసిన ప్రస్తుతానికి అయితే నీళ్ళు పట్టేసిన వంట రూమ్లోకి వచ్చిన. మాది కాదు, నాది కూడా కాదు వంట రూమ్. చెక్కలు భయంకరంగా చెమట ఎడకడుతుంది, తుడుచుకునేలే. పైన ఏందని చూస్తారా, మనకు ఈ టీషర్ట్ ఈ రెట్ట ఉంటా రెట్ట ముత్తగుడ్డ, దాన్ని కట్ చేసుకుంటే ఆడ మన ఇంతకుముందు మన పాత వాళ్ళు కట్టుకున్న ముత్తగుడ్డ ఉంటా అటు గుడ్డ అప్పుడైతే తలకు బాగా సేఫ్గా ఉంటుంది అని చెప్పి కట్ చేసుకున్నా. అబ్బా అంటే టీషర్ట్ బాగా లేకుంటే దాన్ని కట్ చేసి చేసుకున్నా అనమాట. టోపీ మాదిరి అంటే ఎండకి బాగుంటుంది కదా ఆ టోపీ పెట్టుకుంటే, దాంట్లో కూడా చెమట ఇదైతే వచ్చిన నీళ్లు కూడా చెమట కూడా ఇది లాక్కుంటుంది అనమాట. అదే ఇట్లా టీషర్ట్ రెట్ట అనమాట, ఈ రెట్టదనమాట. కట్ చేసుకొని పాత పడిపోయింది పారేద్దాం, ఎందుకు పారేయాలా, రెండు కట్ చేసి పక్కన పెట్టుకున్నా. బాడీ ముందు పక్కది వెనక పక్కది కట్ చేసి ఎప్పుడైనా ఎక్కడికైనా పోయేటప్పుడు రోమాల మాదిరి కట్టచ్చు అని చెప్పి పెట్టుకున్నా. వేడి వేడి తగలదు కదా, పలసంగా ఉంటుంది ముతక గుడ్డ, అందులో పలసంగా ఉంటుంది, వేడిగా ఉంటుంది. కొంచెం నీళ్ళు తడుపుకొని కట్టుకునే కేవు కేక అంతే కదా. సరే మరి నువ్వు మర్చిపోకుండా చూస్తారు, ఆదరించారు, సబ్స్క్రైబ్ చేసి అటు షేర్ చేసి లైక్ చేయండి. మీరు లైక్ చేసి 10 వచ్చాయి నాకు, 10 మంది మళ్ళీ జమ కొడతారు కదా. నీ పాస్కులు ఎన్నిసార్లు చెప్పాలి స్వామి నీకు మీకు అందరికీ అటు చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. సరే మరి మళ్ళీ వీడియోతో మేము ముందరకు వచ్చాలే, చూస్తానండి బోడిగుండు Edari yatrikudu channel. Okay, అంతవరకు సెలవు మరి.